మెదక్ జిల్లా రామాయంపేట మండలం ప్రగతి ధర్మారం గ్రామంలో ధాన్యం కొనుగోలు చేయడం లేదని రైతులు రాస్తారోకోకు దిగారు. తక్షణమే రైతుల వద్ద నుండి ధాన్యం కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు.
నా సొంతము ఎకరన్నర ఉన్నది సార్. నాకు ట్రాక్టర్ ఉన్నది. పది ఎకరాలు కౌలు పట్టుకొని వేసిన, పాలకు పాలకు వేసిన మూడు లక్షల రూపాయలు అయినాయి. మూడు లక్షల ముప్పై ఐదు వేలు అయినాయి మొత్తములా లాగోడి. ఓ రెండు ఎకరాలు కోసిన మొత్తం ఉన్నది ధాన్యం ఆనే ఉన్నది, రాలిపోయినాయి. ఉన్నాయనే కొనమంటే కొంటలేరు, ధర్మారంలో కొంటలేరు, మొత్తమే షెటర్ తీస్తలేరు. పద్దెనిమిది పన్నెండు పదమూడు రావాలి పర్సెంట్ అని అంటుర్రు. శివేపల్లె, సుతార్పల్లె, వెంకటపురం నాలుగు లారీలు పోయినాయి ఒక్కొక్క దగ్గర. పద్దెనిమిది వస్తే పద్దెనిమిది వస్తే పోతే తీసుకుంటామని అంటుర్రు సార్. అది పరిస్థితి మాది. నేనేమన్నా పత్తి మంది అన్న సావన్నా నా పరిస్థితి ఎట్లా?
ఏం పేరండి నీ పేరు?
నా పేరు మల్లేశం, నిగరమైన మల్లేశం.
మొత్తం రాలిపోయినాయి, ఇత్తులు కూడా ఏమీ లేవు. కోసుకుందామంటే గోదల గడ్డి కూడా చేతికి చిక్కుతలేదు, ఒక్క మిషన్ కూడా వస్తలేవు. పిల్లిడు అటు ఇటు కొంటలేరు. ఇక మాకు రెక్కలు కూడా వస్తలేవు. ఇవి బొర్రిచ్చుడు మొత్తం మొలకొచ్చినాయి.
ఎండ పోసుడుకు ఎత్తి పోసుడుకు జ్వరాలు వస్తున్నాయి.
ఎండ పోసుడు ఎత్తి పోసుడు ఇక రెక్కలు వస్తలేవు, జ్వరాలు వస్తున్నాయి.
పక్కన చాలా అయినాయి, ఈడ పెట్టుకుంటలేరు.
గోళీలు వేసుకున్నాము. ఇక పక్క పంటి కాంటలు కాంటలు పెట్టుకుంటారు, పక్క పంటి పోతున్నాయి కానీ ఇడికెళ్ళి పోతలేవు సార్.
కాంట కాని పరిస్థితి మాది.
మా ఇప్పటికి పదిహేను రోజులు అవుతుంది. ఇక ఇంత ఇబ్బందులు పడుతున్నాం. మాకు లేస్తామన్న శాతం అయితే లేదు. ఏం చేయమంటారు సార్?
ఎట్లా మరి?
ఇక మా పరిస్థితి ఎట్లా?